నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ మధ్య డబ్బింగ్ సినిమాలు కొన్ని కొన్ని అంటే వందల కోట్లు కానీ లేదంటే ఇట్లా కలెక్షన్ చేస్తున్నాయి కదా సార్. బట్ అందులో కూడా ఏంటి అంటే గుజరాతీ సినిమా ఒకటి వచ్చేసి లాలో అనే సినిమా 100 crores కలెక్షన్లో చేరింది అని చెప్పేసి అని వార్తలు వస్తున్నాయి. సో మరి దాన్ని ఏమంటారు అసలు, దాని స్టోరీ ఏంటి, అంత తక్కువ బడ్జెట్తో చేసిన సినిమా ఎలా?
అంటే డబ్బింగ్ సినిమాలే కాదు, మామూలు సినిమాలు కూడా అసలు ఏం డబ్బులు సాధించక ఫెయిల్ అయిపోతున్న సినిమాలు ఉన్నాయి. అలాంటిది వాళ్ళందరూ కూడా మాట్లాడుకున్న సినిమా ఏంటంటే గుజరాతీ సినిమా. ఆ సినిమా పేరు లాలో Krishna Sada Sahaayate అనే సినిమా.
చాలా పెద్ద పేరు.
అంటే కృష్ణుడు ఎల్లప్పుడూ సహాయపడతాడు అనుకుంటా, అతని పేరు లాలో. కృష్ణుడు ఎప్పుడూ సహాయం చేస్తాడు అనుకోవచ్చు, నేను అనుకుంటున్నా. గుజరాతీ మనకు రాదు కాబట్టి.
ఓకే.
ఆ సినిమా ఏంటంటే 50 లక్షలతో తీశారట. 50 లక్షలతో తీసిన సినిమా అక్కడ అక్టోబర్ 10వ తారీఖు ఇప్పుడు రిలీజ్ అయింది. ఇప్పటికే ఆడుతుంది. ఇవాళ హిందీలో కూడా డబ్బింగ్ చేసి ఇప్పుడు ఇవాళ రేపట్లో మళ్ళీ ఇప్పుడు గుజరాతీ సినిమా హైదరాబాద్లో కూడా ఆడుతుంది లాలో అనే సినిమా.
తెలుగులోనా సార్?
తెలుగులో కాదు, గుజరాతీలోనే.
గుజరాతీలోనే.
ఆ సినిమా ఇప్పుడు 100 కోట్లకి దగ్గర అయిపోయింది. 50 లక్షలతో ఎక్కడ 50 లక్షలు, 100 కోట్లు ఎక్కడ?
100 కోట్లు ఎక్కడ?
అది ఒక పెద్ద రికార్డు. ఆ సినిమాలో ఏముంది ఏంటి అనేది తెలియదు కానీ మొత్తానికైతే ఒక 100 కోట్ల సినిమాగా ఒక రికార్డుకైతే సాధించేసింది. దేశవ్యాప్తంగా అందరి దృష్టిని. ఇప్పుడు పాన్ ఇండియా సినిమా కాదు, భారీ బడ్జెట్ కాదు, భారీ కాస్టింగ్, స్టార్ కాస్ట్ లేదు, ఏమీ లేకుండా 100 కోట్లలోకి ఎట్లా వెళ్తుంది సినిమా అంటే ఇప్పుడు ఏంటి దీంట్లో ఏముందనే ఆసక్తి అందరిలో ఉంది.
ఓకే సార్, మరి ఇలాంటి తరహా సినిమాలు ఏమైనా ఉన్నాయా సార్? మరి
ఇలాంటి తరహాల సినిమాలు గుజరాత్లో కూడా అంతకుముందు ఒక సినిమా ఉంది. అదేంటంటే చాల్ జీవి లాయియే. ఆ సినిమా ఏంటంటే 2019లో రిలీజ్ అయిందంట. అది 50 కోట్లు వసూలు చేసింది అక్కడ. అది పెద్ద రికార్డు అది అప్పట్లో. ఇప్పుడు ఈ సినిమా కూడా 50 లక్షలతో ఇచ్చేసిన సినిమా కూడా ఫస్ట్ వారం చూసేసరికి కలెక్షన్స్ లేవు. 7 వారాల క్రితం చూస్తే కలెక్షన్స్ లేవు. తొలి వారం ఏంటంటే ఈ సినిమాకి 26 లక్షలు వచ్చినాయి. అంటే వీక్గా ఉంది. 50 లక్షలు పెట్టి తీస్తే తొలి వారంలో 26 లక్షలు వస్తే వీక్ టాకు. తర్వాత మిగతా 2 వారాల్లో మంచిగా వ్యాపారం జరిగి నాలుగో వారం నుంచి ఈ సినిమాకి అందరికీ తెలిసింది, ఈ సినిమాలో విషయం ఉంది. 4 వారాల పాటు సినిమా థియేటర్లో ఆడటమే, ఆడించాలంటేనే గొప్ప విషయం.
అవును.
అలాంటిది 4 వారాలు పట్టింది కంటెంట్ ఈ సినిమాలో ఉంది అని తెలియటానికి 4 వారాలు పట్టింది. ఇక నాలుగో వారం నుంచి ఈ సినిమా దూకుడు ప్రారంభించింది. మరి ఆరో వారం పూర్తి అయ్యేసరికి 70 కోట్లు వసూలు చేసింది.
ఒక 2 వారాల గ్యాప్.
ఇప్పుడు ఏడో వారం విజయవంతంగా నడుస్తూ 100 కోట్ల వైపు పరుగులు పెడుతున్న సినిమాగా ఈ లాలో చెప్తున్నారు. అదమ్మా ఈ లాలో కథ.
అసలు కథ ఏంటి సార్, ఈ సినిమా కథ ఏంటంటే?
మంచి ప్రశ్న. కథ ఏంటంటే లాలో అనే ఒక వ్యక్తి, అతను రిక్షా డ్రైవర్ అనమాట.
ఓకే.
అతను ఏంటంటే తన గతం కారణంగా ఇప్పుడు బాధపడుతూ ఉంటాడట. అనుకోకుండా ఒక ఫామ్ హౌస్లో చిక్కుకుంటాడు.
అక్కడ అతనికి మరి కృష్ణలీలలో, నేనైతే సినిమా చూడలేదు, వినటమే కానీ కృష్ణుడు దర్శనం ఇస్తాడా లేకపోతే కృష్ణుడు ఏమైనా బోధనలు ఏమైనా వినిపిస్తాడో తెలియదు. కానీ అక్కడ కృష్ణలీలలతో అతని ఒక కృష్ణలీలలు కనిపించడం వల్ల ఆధ్యాత్మికతతో అతను జీవితంలో ఆధ్యాత్మికత వైపు పయనిస్తాడని మెయిన్ లైన్ అయితే అదే.
ఓకే.
అంటే అతనిలో ఎలాంటి మార్పుని తీసుకొచ్చాడు కృష్ణుడు అనేది, అతను ఎలాంటి గతంలో ఎలాంటి బాధలు పడ్డాడు, ఆ బాధలకి అతను ఎలాంటి పరిష్కార మార్గం, కృష్ణుడు ఎలాంటి పరిష్కార మార్గం చూపాడు అనేది ఈ సినిమా కథ.
ఓకే.
అంటే గతం తాలూకు బాధలు తన మనసులో అలజడులను దాటుకొని కొత్త ఆశల వైపు అతను ముందుకు వెళ్ళాడు అనేది, అతను ఎట్లా వెళ్ళాడు అనేది, అంటే మనం నిరాశ పడతాం సాధారణంగా. మనం గతం తలుచుకుంటూ బాధపడుతూ సన్యాసుల్లో కలిసిపోదాం అనుకుంటాం సాధారణంగా ఎవరైనా. కొంతమంది ఎందుకు ఈ జీవితం వేస్ట్ అని కొంతమంది సూసైడ్ చేసుకుంటారు, కొంతమంది సన్యాసం వైపు పోతారు, కొంతమంది హిమాలయాల వైపు వెళ్ళిపోతారు కుటుంబాన్ని అన్నింటినీ వదిలేసి.
అవును.
ఇలా రకరకాల వ్యక్తులు ఉంటారు. మరి ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు సమాజంలో, చెప్పుకోరు కొంతమంది, కొంతమంది చెప్పుకుంటారు. అలాంటి వ్యక్తికి నిజంగా దేవుడు ప్రత్యక్షమైతే బాగుండు అనుకుంటారు కొంతమంది.
అవును.
ప్రత్యక్షం కాడు కానీ జనరల్గా అందరికీ ప్రత్యక్షం ఎట్లయితే దేవుడు ఎట్ట అవుతాడైనా ప్రత్యక్షం కాడు. ఎవరికి ప్రత్యక్షం అయినా నమ్మరు, ముందు నాకు ప్రత్యక్షం అయ్యాడని కూడా నమ్మరు. అలాంటిది అతనికి ఫామ్ హౌస్లో మొత్తానికి దేవుడు తన లీలలను చూపించాడు.
ఓకే.
అతను ఏంటంటే జ్ఞానోదయం అయిందని చెప్పుకోవచ్చు. అది మరి అది దాన్ని అందంగా చెప్పగలిగే ఉంటాడు. ఏం చెప్పుంటాడు, ఎలాంటి డైలాగులు ఉన్నాయి, ఇవి ఏమీ మరి సినిమా చూస్తే కానీ మనకు తెలియదు. మరి అంత 100 కోట్లు రాబట్టిందంటే అందులో విషయం ఏదో ఉంది.
ఖచ్చితంగా.
ఆ విషయం ఏంటనేది సినిమా చూస్తే కానీ మనకు తెలియదు,
సార్, మరి ఈ సినిమాని తెలుగులో కూడా డబ్ చేస్తారంటారా మరి?
అది చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు సినిమా బాగా ఆడుతుంది, డబ్బులు వస్తున్నాయి, వీళ్ళ దృష్టికి వెళ్ళిందో లేదో తెలియదు. సినిమా వాళ్ళు మనవాళ్ళు వాసన వస్తుంది, మరి ఆ వాసన ఇంకా రాలేదనుకుంటా ఇండస్ట్రీ వాళ్ళకి. సినిమా బాగా ఆడుతుంది అనగానే మంచి గుమగుమలాడుతూ వాసన తగులుద్ది వెళ్ళిపోతారు, కొనుక్కుంటారు.
ఇంత రైట్స్ మొత్తం కొనుక్కుంటారు.
కొనుక్కొని ఇంకో సినిమా తీద్దాం అనుకుంటారు కొంతమంది. ఇంకో తీయటం ఎందుకు, ఇదే పెట్టేద్దాం బాగా ఉంది ఇది అనుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు. మొత్తానికైతే ఈ లాలో సినిమా ఇంత పెద్ద హిట్ అయిన తర్వాత హిందీలోకి అయితే డబ్బు చేశారని తెలుస్తుంది. హిందీ వెర్షన్ అయితే నాకు తెలిసి వాళ్ళ రిలీజ్ కావాలి మరి, కానీ థియేటర్లో గుజరాతీ వెర్షనే ఉంది కాబట్టి మరి ఇతర భాషల వాళ్ళు కూడా, తమిళ వాళ్ళు లేదా తెలుగు వాళ్ళు పెన్ ఇండియాలో ఎవరైనా చేస్తారో తెలియదు.
ఓకే. ఓకే.
మొత్తానికైతే అద్భుతమైన పేరు ఈ సినిమాకి వచ్చింది. ఒక చిన్న సినిమా అందరి దృష్టిని ఆకర్షిస్తుందంటే మరి చూడాలి. నేను కూడా వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాను. అసలు ఏముంది, గుజరాతీ భాష మనకు రాదు కాబట్టి ఆగిపోదామా, సినిమా చూద్దామా అనుకున్నాను. భావం ముఖ్యం కానీ భాషతో పని ఉంది మనకి.
ఓకే.
అది
సార్, మరి ఈ సినిమా చూసుకున్నట్లయితే ఇందులో క్యారెక్టర్స్ ఎవరెవరు ఉన్నారంటారు సార్ మీరు?
అందరూ కొత్త వాళ్ళే.
అందరూ
డైరెక్టర్ పేరేదో ఉంది అంటే మనకు తెలియదు అసలు.
ఓకే.
గుజరాతీ ఆర్టిస్టులు మనం చూసుకుంటే దీంట్లో అంకిత్ సకియా అంట దర్శకుడు, అంకిత్ సకియా.
తర్వాత రీవా రచ్చి, సుహద్ గోస్వామి, కరణ్ జోషి, మిష్టి కడేచా వీళ్ళు పాత్రధారులు. వాళ్ళ పేర్లు ఎవరు విన్నావా?
వినలేదు సార్. ఆ కరణ్ జోషి అనేది ఏదో
కాబట్టి దాని జోలి మనకొద్దు.
వద్దు.
కంటెంట్ ఏంటి, ఏం చెప్పాడు అనేది మనం చూడాలి. కాబట్టి మొత్తానికి ఆ లోలో ఆ పాత్ర లాలోనా లోలోనా అదే
లోలోనా లాలోనా లాలో.
నాలో ఏమన్నా నాలోన శివుడి కళ్ళని మన వాళ్ళు రాశారు కాబట్టి లాలోలో కృష్ణుడి కళ్ళని మనం అనుకోవాలి.
సో అందులో అంతే సార్.
మొత్తానికి ఏదైనా కానీ ఆ లాలో అనేది చూడాలి.
Okay okay sir, Gujarati cinema Lalo అనేది ఎలా ఉంది సినిమా, అసలు ఆ సినిమా స్టోరీ ఏంటి, ఎందుకంత కలెక్ట్ చేసింది అనే దాని గురించి అయితే చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.